హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే పొలం gatlu chekke machine గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. అయితే ఈ వీడియో లోపల మనము ఆ polam gatlu chekke machine ఎక్కడ ఉంటుంది, దాని యొక్క కాస్ట్ ఎంత, అలాగే దాని యొక్క లాభాలేంటి, దానివల్ల మైనస్ ఏంటి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయబడతాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న మిషన్ వచ్చేసి యారో కంపెనీకి చెందినదండి. ఇది నంద్యాల నుండి తీసుకురావడం జరిగింది. అయితే ఈ మోడల్ లోపల ఇది టాప్ మోడల్, దీనికంటే కొంచెం లోయర్ మోడల్స్ కూడా ఉంటాయి. అయితే వాటికి కొంచెం ఖర్చు తక్కువగా ఉంటుంది. అయితే ఈ టాప్ మోడల్ వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్న మిషన్ యొక్క టాప్ మోడల్ వచ్చేసి 3 లక్షల రూపాయలుగా తెలియజేయడం జరిగింది. అలాగే దీనికంటే కొంచెం తక్కువ ఖర్చులో కావాలనుకుంటే 2,50,000 నుండి 2.70-80 వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది.
Sorry ass DJ.
so ఇక ఈ మిషన్ యొక్క ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, ప్లస్ ఏంటి అనేటివి మనం ముందుగా చూసుకున్నామండి. అంటే లాభాలు ఏ విధంగా ఉంటుంది మిషన్ వల్ల అనేది చూసుకున్నట్టయితే, ఇది gatlu చెక్కడానికి కూలీల కొరత ఉన్న సందర్భం లోపల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే తక్కువ ఖర్చుతోటి తక్కువ సమయం లోపల ఎక్కువ పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నాణ్యత కూడా బాగుంటుంది. ఒడ్డును బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే అలసట లేకుండా రోజంతా పని చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు కొందరు యువకులు కానీ ఔత్సాహికులు కానీ స్వయం ఉపాధి అవకాశంగా దీన్ని పొలాలలో నడిపించుకొని ఉపాధి పొందేటందుకు కూడా అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ పొలం gatlu chekke machine యొక్క నష్టాలు లేదా ఇబ్బందులను కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఇది పెద్ద పెద్ద లేదా ఎత్తైన gatlu చెక్కడం దీని ద్వారా కష్టమండి. అలాగే రాళ్ళు ఉండే పొలాలలో పనిచేయదు. అంతేకాకుండా దీనికి సబ్సిడీ లేకపోవడం లేదా లోన్ సౌకర్యం లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది రైతులకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తరచుగా ఆయిల్ కారడం, అలాగే రిపేరింగ్ కానీ స్పేర్ పార్ట్స్ల కోసం కాస్త ఇబ్బందిగా ఉన్నట్టుగా ఈ రైతు అయితే చెప్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తంగా మెయింటెనెన్స్ అనేది ఈ మిషన్ యొక్క మెయింటెనెన్స్ ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో రైతులు తగిన సలహాలు సూచనలు స్వీకరించి మిషన్ కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి.